గురుగారు, చాలా మంది అప్పులు ఇస్తూ ఉంటారు. ఇచ్చిన అప్పులు తిరిగి రావాలంటే రెమెడీ అంటే అప్పులు తిరిగి రావడానికి కూడా రెమెడీ పూజలు చేసుకోవాల్సి వస్తుంది. అట్లా అయిపోయింది బయట
బ్రతుకు యాంత్రిక జీవితంలో అలా అయిపోయింది. తప్పకుండా తెలియజేస్తున్నాము. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవి భగవతి హిత బలాయ కృష్ణ మోహాయ మహామాయా ప్రయశ్చతి. మొన్నటి వరకు అప్పులు తీరడానికి చేశాము, ఇప్పుడు ఇచ్చిన అప్పులు తిరిగి రావడానికి. ఇచ్చిన అప్పులు తిరిగి రావాలి అంటే గనక మనిషికి ఎంతో యోగం ఉండాలమ్మా. ఎందుకంటే కొంతమందికి చేతి ద్వారా ఇచ్చినటువంటి డబ్బులు కానివ్వండి, రుణాలు కానివ్వండి, అప్పులు కానివ్వండి, మళ్ళీ అవి తిరిగి సంపాదించాలి, తిరిగి రాబట్టుకోవాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఎందుకంటే కొంత కొంత చేతి గుణము అలా ఉంటుందన్నమాట.
యుద్ధాలు చేయాల్సి వస్తుంది ఒక్కొక్కసారి.
కొట్లాటలు, యుద్ధాలు, ఇక అన్నీ లేనిపోని మాటలు అనుకోవడము, బంధుత్వాలు విడిపోవడము, స్నేహబంధం విడిపోవడము, ఇలా అంటే కొంతమంది ఏంటి అంటే కొన్ని రకాలైన విలువలు ఆలోచిస్తారు.
అవును. అవును.
మరి కొంతమంది డబ్బే నాకు కావాలి, డబ్బు తప్ప నాకు ఏం అవసరం లేదు అనేటటువంటి వాళ్ళు కొంత, అంటే రెండు కేటగిరీలో ఉన్నటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అలాంటి వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బు తిరిగి రాబట్టుకోవాలంటే కనుక అది చాలా కష్టతరమైనటువంటి పని.
ముఖ్యంగా ఈ రోజుల్లో.
ఈ రోజుల్లో ఇంకా కష్టమైనటువంటి పని. ఎందుకంటే చాలా మొండి వాళ్ళు దొరుకుతారు, ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తుంటాము, అయినా డబ్బు తిరిగి పట్టుకోలేము. ఎందుకంటే కొంతమంది భర్తకు తెలియకుండా భార్య డబ్బులు ఇవ్వడము, భార్యకు తెలియకుండా భర్త డబ్బులు ఇవ్వడము, చిన్న చిన్న సేవింగ్స్ చేసి వాళ్ళు అంటే దాచుకున్నటువంటి ధనము అరే వడ్డీ వస్తుంది కదా, లేదంటే ఫ్యూచర్లో మనకు దేనికైనా ఉపయోగపడుతుంది కదా, ఇలా ఎన్నో రకాలుగా ఆలోచించి ఒకరికి తెలియకుండా మరొకరు ఇలా ఎన్నో రకాలైనటువంటి దానికి పాల్పడ్డటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును అవును. పాపం చిన్న చిన్న సేవింగ్స్ అది ఉంటే ఇచ్చుకుంటూ ఉంటారు. అవును అవును.
అలాంటి వాళ్ళు తిరిగి డబ్బులు చాలా మంది అడిగినారు కూడా, మేము తెలియకుండా మా ఆయనకు తెలియకుండా ఇట్లా డబ్బులు ఇచ్చామండి, మా ఆవిడకి తెలియకుండా ఇట్లా ఫైనాన్స్ ఇచ్చానండి, ఆ డబ్బులు ఇప్పుడు రావడం లేదు, మాకు చాలా అత్యవసరమైనటువంటి పరిస్థితి, మా పిల్లలు హాస్పిటల్లో ఉన్నారనో, లేదా మేము ప్రాపర్టీ కొంటున్నాము, ఇలా ఎన్నో రకాలైనటువంటి వాళ్ళని మాటలు చెప్తూ ఉంటారు. ఇక డబ్బులు తిరిగి రావాలి అంటే గనక వాళ్ళు చేయవలసినటువంటి రెమెడీ ఏమిటి అంటే, మన తులసి ఆకు ఉంటుంది కదమ్మా, ఆ తులసి ఆకు, పచ్చకర్పూరం, ఇవి రెండూ కూడా తీసుకోవాలి. పచ్చకర్పూరం ఎక్కడ పడితే అది తీసుకోకూడదు. మంత్రించిన పచ్చకర్పూరము అని చెప్పేసి ఉంటుంది. ఆ మంత్రించిన పచ్చకర్పూరము, తులసాకులు రెండూ తీసుకొని అవి రాగి చెంబులో ఒక నీళ్లు పోసుకొని ఆ పచ్చకర్పూరము, ఆ తర్వాత తులసి ఆకు, ఆ రెండు పదార్థాలను కూడా ఆ నీళ్ళల్లో వేసి ఆ నీటిని మనం ఎక్కడ పెట్టాలి అంటే ఈశాన్య భాగంలో ఒక మంచి అక్కడ ముగ్గు అలికి ముగ్గు వేసి ఆ భాగంలో పెడితే గనక మనం ఎవరికైతే అప్పులు ఇచ్చామో ఆ అప్పు తొందరగా మనకు వసూలవుతుంది. ఎందుకు వసూలవుతుంది అంటే దీంట్లో ఒక లాజిక్ కూడా ఉంది. అదేమిటి అంటే గనక ఈశాన్యంలో పెట్టినటువంటి నీటికి పూర్వకాలంలో ఋషులు కానీ మునులు కానీ ఒక ఎవరికైనా శాపం ఇవ్వాలన్నా ఏదన్నా వాళ్ళకు ప్రతిఘటన జరగాలన్నా నీటిని అంటే తమ కమండలంలో ఉన్నటువంటి నీటిని తీసుకుని వెళ్ళి వాళ్ళకు శాపం ఇచ్చేటటువంటి వారు. అంటే నీటికి ఎన్నో రకాలైనటువంటి శక్తులు ఉన్నాయి అని చెప్పేసి మనం చెప్తే నమ్మరు, కానీ నీటికి అనేక విధములైనటువంటి శక్తులు ఉన్నాయమ్మా. మనం ఎప్పుడైతే ఈ రెమెడీని మనం చేసి చూస్తామో, ఎవరికైతే మనం డబ్బు ఇచ్చామో అతడు భయంతో కానీ లేదంటే ఒక భీతితో, ప్రాణభీతితో కానీ ఆ డబ్బులు తీసుకుని వచ్చి ఎవరైతే ఇచ్చారో వాళ్ళకు స్వయంగా తానే తీసుకుని వచ్చి ఇచ్చే అవకాశాలు ఈ రెమెడీ ద్వారా. ఇది తాంత్రిక విధానంలో ఉన్నటువంటి ఒక గొప్పనైనటువంటి రెమెడీ. ఆ పచ్చకర్పూరం కూడా ఎక్కడ పడితే అక్కడ కొనకండి, ఎందుకంటే దాంట్లో డూప్లికేట్ కూడా వస్తూ ఉంది. పచ్చకర్పూరం కావాలి అంటే గనక నన్ను సంప్రదించండి, మంచి విషయం చెప్తాను వాళ్ళకు. అది మంత్రించినటువంటి పచ్చకర్పూరం కేవలం నా దగ్గర మాత్రమే దొరుకుతుంది. ఇది చాలా మందికి నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు మీరు అడిగినటువంటి ప్రశ్న ఎట్లా అంటే, డబ్బులు ఇవ్వడముతో సహా వాళ్ళ పని అయిపోదు, అవి తిరిగి రావాలి కూడా వాళ్లకు.
అవును,
అలా రావాలి అంటే గనక మంత్రించినటువంటి పచ్చకర్పూరంతోనే ఈ యొక్క గొప్పనైనటువంటి లక్ష్యం సాధ్యపడుతుంది, బయట దొరకదు.
బయట దొరకదు కదా గురువుగారు.
మంత్రించినటువంటి పసుపు, మన మంత్రించినటువంటి ఈ పచ్చకర్పూరం ఏంటి అని అంటే అది పౌర్ణమి, అమావాస్య తిథులలో ప్రత్యేకంగా పూజ చేసినటువంటి పచ్చకర్పూరం ఉంటుంది. ఆ పచ్చకర్పూరాన్ని వినియోగిస్తేనే వాళ్ళు ఇచ్చినటువంటి రుణాలు కానీ వాళ్ళు ఇచ్చినటువంటి బాకీలు కానీ తిరిగి వాళ్ళు వసూలు చేసుకునేటటువంటి శక్తి వస్తుంది. ఏమిటంటే ఆ నీటిలో అది వేయగానే ఎవరికైతే మనం డబ్బిచ్చామో వాళ్ళ పేరు చెప్పాలి. ఆ దాంట్లో వేసేటప్పుడు వాళ్ళ పేరు చెప్పి నాకు డబ్బు తిరిగి ఇవ్వాలి అని చెప్పేసి సంకల్పం చెప్పుకొని ఆ రెండు ఈ తులసాకుని ఈ పచ్చకర్పూరాన్ని నీటిలో వేసి ఈశాన్య భాగంలో పెడితే గనక తప్పకుండా వాళ్ళ డబ్బు తిరిగి వస్తుంది.
ఏ రోజు చెయ్యాలి గురుగారు?
ఇది ముఖ్యంగా చేయవలసినటువంటి రోజు వచ్చేసేసి మంగళవారం రోజున చేయాలి. మంగళవారం రోజున గనక ఈ రకంగా చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. వాళ్ళే అంటే వారిలో ఉన్నటువంటి చేంజ్ చూస్తారు, వారిలో ఉన్నటువంటి ఈ మార్పుని గమనిస్తూ ఉంటారు. అంటే తప్పకుండా వాళ్ళ డబ్బు తిరిగి ఇంటికి వచ్చేస్తుంది. ఒకవేళ మరీ మొండివాడై ఉండి ఇది చేసినా రావట్లేదు అంటే గనక పగడపు గణపతిని తీసుకోవాలి. పగడపు గణపతిని కూడా ఆ నీళ్ళల్లో వేయాలి. అలా వేస్తే గనక మొండి వాళ్ళు, చాలా మొండి వాళ్ళు ఉంటారు. అంటే మనం డబ్బులు ఎంతో నమ్మకంతో ఇస్తాము, వాళ్ళే మనకు శత్రువులుగా మారిపోతారు, నేను ఇవ్వను పోయి ఏం చేసుకుంటావు చేసుకొని మనకు అహంకారంతో మాట్లాడుతూ, అలాంటి వారి కోసం ప్రధానంగా ఈ పగడపు గణపతి అని దొరుకుతుంది.
అవును.
ఆ పగడపు గణపతిని కూడా ఆ నీళ్ళల్లో వేస్తే గనక ఆ విఘ్నేశ్వరుడే ఆటంకాలన్నీ దూరం చేసి జుట్టు పట్టుకొని ఈడ్చుకొని వచ్చి డబ్బులు ఇచ్చేటటువంటి ఒక గొప్పనైనటువంటి మార్గాన్ని చూపిస్తూ ఉంటాడు. కనుక ఇది తాంత్రిక విధానంలో ఉన్నటువంటి ఒక గొప్పనైనటువంటి రెమెడీ. ఇది గనక చేస్తే తప్పకుండా ఇచ్చినటువంటి డబ్బులు తిరిగి ఇంటికి వస్తాయి. అలా నమ్మకంతో చేయాలి, విశ్వాసంతో చేయాలి. ఇలా కేవలము ఒక 21 డేస్, 21 రోజు చేసి చూడండి, తప్పకుండా మీ డబ్బులు తిరిగి మీ ఇంటికి వస్తాయి. అది చేసేటప్పుడు కూడా ప్రధానంగా కొన్ని కొన్ని నియమాలు జాగ్రత్తగా పాటించాలి. మళ్ళీ రావాకు చేసినట్టుగా కింద కామెంట్స్ లో పెట్టకుండా పూర్తి వివరాలు చెప్తారు.
<laughs> చెప్పండి గురువుగారు.
ఎందుకంటే ఇక వాళ్ళ ఫోన్లు ఆల్రెడీ రావాకు గురించి చేసినప్పుడు విపరీతమైనటువంటి కాల్స్, వాళ్ళ డౌట్స్ ఇంకా ఎంత చేసినా వాళ్ళకి డౌట్స్ అనేవి అధికంగా పెరిగిపోతున్నాయి.
<laughs>
కాబట్టి డౌట్ లేకుండా చెప్తాను. మంచిగా ఈశాన్య భాగంలో అలకాలి. అది దేనితో అలకాలి అంటే ఆవు మూత్రంతో అలకాలి. గోమయం ఉంటుంది, గోపంచితం ఉంటుంది. ఈ రెండింటిని తీసుకుని ఈశాన్య భాగంలో చక్కగా రౌండ్గా వృత్తాకారంలో రౌండ్గా అలికి దానిపైన పసుపుతో ముగ్గు వెయ్యాలి. ఈశాన్య భాగంలో పసుపుతో ముగ్గు వేసి ఆ కలశాన్ని నీటితో నింపి ఆ కలశాన్ని అక్కడ పెట్టి ఆ భాగంలో ఈశాన్య భాగంలో కూర్చొని ఎవరైతే మనకు డబ్బులు ఇవ్వాలో ఆయన పేరు చెప్పి సంకల్పంలో చెప్పాలన్నమాట. నిజానికి ఇప్పుడు నాకు ఫలానా సురేష్ అనే వ్యక్తి ఒక డబ్బులు ఇవ్వాలి అన్నాడు అనుకోండి, మనం ఏం చెప్పాలి? సురేష్ పేరు చెప్పుకొని మమ ఏదైతే ధనం ఉంటుందో అతనికి ఇచ్చినటువంటి ధనము ధనాకర్షణాయ స్వాహ అని చెప్పేసి దాంట్లో పచ్చకర్పూరం వేయాలి. సురేష్ మమ ధనాకర్షణాయ స్వాహ అంటే నేను ఉదాహరణకు చెప్తున్నాను.
అవును.
అలా పేరు ఎవరి పేరైతే వాళ్ళది ఆ పేరు చెప్పి ధనాకర్షణాయ స్వాహ, ధనాకర్షణాయ స్వాహ అని చెప్పేసి దానిలో తులసి పత్రము, ఆ తర్వాత పచ్చకర్పూరం, ఇవి కనీసం ఒక 11 టైమ్స్ చెప్పాలి, సరిపోతుంది.
ఎన్నిసార్లు చెప్పాలి గురువుగారు ఇప్పుడు మీరు చెప్పింది?
ఇక మళ్ళీ ఎక్కువ అంటే వాళ్ళు అది కూడా చేయకుండా మానేస్తారు. కనుక ఎవరికైనా డబ్బులు రావాలి, తిరిగి ఇచ్చిన డబ్బులు రావాలి అంటే గనక ఈ రెమెడీ చేసుకోండి, అద్భుతమైనటువంటి పుణ్య ఫలితాలు మీకు కలుగుతాయమ్మా.
<laughs>
ఎవరికైనా కావాలనుకున్న పోస్టల్ ద్వారా కూడా ఈ పచ్చకర్పూరం, నేను మంత్రించినటువంటి పచ్చకర్పూరం నేను వాళ్ళకు పంపిస్తాను.
మంత్రించిన పచ్చకర్పూరం దొరకదు బయట.
బయట దొరుకుతుంది, బయట మీకు మామూలు పచ్చకర్పూరం దొరుకుతుంది, అది కూడా డూప్లికేట్ దొరుకుతుంది, ఒరిజినల్ దొరకడం లేదు వాళ్లకు.
ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మీకు కాంటాక్ట్ చేస్తే ఇస్తారు. అవును అవునవును అవును.
కాబట్టి నేను ఒరిజినల్ కావాలి అంటే గనక వాళ్లకు ఇచ్చిన డబ్బులు తిరిగి రావాలంటే గనక ఈ పచ్చకర్పూరం మన దగ్గర దొరుకుతుందమ్మా. వాళ్ళకి కావాలంటే నన్ను సంప్రదిస్తే తప్పకుండా వాళ్ళకి పోస్టల్ ద్వారా ఆ పచ్చకర్పూరం పంపిస్తారు. ఇక తులసి చెట్టు అయితే ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది కనుక తులసి చెట్టు మళ్ళీ మగవాడే కోయాలి, ఆడవాళ్ళు కోయకూడదు.
ఓకే. అవును.
ఆడవాళ్ళు కోస్తే గనక సౌభాగ్యం దూరం అవుతుంది.
ఓకే.
అందుకని మగవాళ్ళు తులసి ఆకు కోయాలి, ఆడవాళ్ళు కోయడానికి పనికిరాదు.
అంటే ఇది ఎప్పుడు వర్తిస్తుందా గురువుగారు?
ఎప్పుడు జీవితాంతం తులసి చెట్టు ఆడవాళ్ళు ఎప్పటికీ కూడా తులసి చెట్టు పూజ చేయొచ్చు, ముట్టుకోవచ్చు, అన్ని చేసుకోవచ్చు.
ఆడవాళ్ళు ఎప్పుడు తులసి చెట్టు ముట్టుకోకూడదు. ఓకే.
కానీ దాన్ని కొయ్యాలి అంటే, దాన్ని తెంపాలంటే కనుక కేవలం పురుషుడి ద్వారానే అది తీసుకోవాలి తప్ప స్త్రీ ఎప్పటికీ కోయకూడదు. ఇది ప్రధానమైనటువంటి నియమాలు. ఇలా నియమాలు పాటించి కనుక చేస్తే మీ డబ్బు మీ సొంతం అవుతుంది. అది వచ్చి తప్పకుండా మంగళవారం చేసుకోవాలి, మంగళవారం ప్రారంభం చేసుకోవాలి.
<laughs> ఇచ్చిన అప్పులన్నీ తిరిగి వచ్చేస్తాయి. మంగళవారం చెయ్యాలి, 21 రోజులు అన్నారు. అంటే ప్రతి మంగళవారమా
లేదు, మంగళవారం ప్రారంభం చేయాలి. ఇలా 21 డేస్ చేయాలి రెగ్యులర్ గా.
ఓకే.
మళ్ళీ ఆ నీళ్లు ఏం చేయాలని ఆలోచన వస్తుంది మళ్ళీ వాళ్ళకి. ఆ
మధ్యలో ఏమైనా బ్రేక్ పడితే కంటిన్యూ చేయొచ్చా?
బ్రేక్ పడితే మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు.
ఓకే.
ఆ మిగతా మధ్యలో ఏం బ్రేక్ ఉంటే కనుక కంటిన్యూ చేసుకోవచ్చు, లేదా వాళ్ళ ఇంట్లో ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా కంటిన్యూ చేసుకోవచ్చు.
ఆ నీటిని ఏం చేయాలి కూడా చెప్పండి.
ఆ నీటిని ఏం చేయాలి అని అంటే ఆ నీటిని ప్రధానంగా వేప చెట్టుకి మాత్రమే పోయాలి, వేరే ఎక్కడా కూడా పోయకూడదు. ఆ ప్రధానమైనటువంటి నీటి కలశం తీసుకొని వేప చెట్టుకు పోసేసి మళ్ళీ పొద్దున లేచి మళ్ళీ ఫ్రెష్గా నీళ్లు తీసుకొని మళ్ళీ యథావిధిగా చేసుకోవాలి. ఇలా 21 డేస్ చేస్తే మీ డబ్బులు మీకు, ఎవరికైతే మీరు డబ్బులు ఇచ్చారో మొండి బకాయిలు ఉన్నాయో అవి కూడా మీకు తిరిగి వస్తాయి. అదమ్మా
అద్భుతమైన రెమెడీ, చక్కగా అందరూ ఇంట్లో చేసుకోగలిగే రెమెడీనే.
అందరు ఇంట్లో చేసుకోవాల్సినటువంటి రెమెడీ.
పచ్చకర్పూరం ఎలాగా మీరు ఇస్తానంటున్నారు.
పచ్చకర్పూరం దొరుకుతుంది, మంత్రించిన పచ్చకర్పూరం నేను ఇస్తాను. అలాగే మొండి ఇది చేసిన 21 డేస్ తర్వాత కూడా కాలేదు అనుకుంటే అప్పుడు ఆ గణపతిని వినియోగించుకోవాలి. ముందు ముందుగానే గణపతిని ఎవరు తీసుకోకండి, ముందుగా పగడపు గణపతి దొరుకుతుంది. ఆ గణపతి 21 డేస్ తర్వాత కూడా నాకు డబ్బులు రాలేదండి అన్నటువంటి వాళ్ళు ఆ గణపతిని నేను పంపిస్తాను, ఆ గణపతిని దాంట్లో వేసి పెట్టుకోండి. చిన్న లాకెట్ లాగా ఉంటుంది. అయిన తర్వాత 21 డేస్, అది కూడా 21 డేస్ అయిన తర్వాత ఆ గణపతిని మెడలో వేసుకోండి చక్కగా. ఆ గణపతిని వేసుకుంటే అది ఆ 21 డేస్ చేసిన పూజకు కూడా ఆ గణపతిలో గొప్ప శక్తి వస్తుంది. ఆ గొప్ప శక్తి కూడా మనం మెడలో వేసుకుంటే కూడా జీవితాంతం వరకు మనకు ఏ డబ్బుకి కొరత లేకుండా అదృష్టవంతులు అవుతామమ్మ మనం.
గణపతిని కూడా మీరు ఇస్తారు
ఇస్తాను వాళ్ళకి కావాలనుకుంటే. లేదు గణపతి అంటే ఇక్కడ పగడ గణపతి ఏ షాప్లో అయినా దొరుకుతుంది, అవసరం ఉంటే వాళ్ళు కొనుక్కోవచ్చు కూడా.
అవసరమైతే. ఓకే.
స్పెషల్ గణపతి కావాలంటే నా దగ్గరికి రావాలి. అదమ్మా.
అద్భుతమైన రెమెడీ.
అవునమ్మా,
అందించిన అప్పులన్నీ తీరిపోవాలంటే బెస్ట్ రెమెడీ, చక్కగా ఇంట్లో చేసుకోవచ్చు హ్యాపీగా.
బెస్ట్. తాంత్రిక నిజానికి తాంత్రిక విధానంలో ఎన్నో రెమెడీస్ ఉన్నాయమ్మా. అది నమ్మి గనక చేస్తే ప్రతి ఒక్క దానికి రెమెడీ ఉంది.
అవును.
తాంత్రికము విధానంలో అది కొద్దిగా కఠినంగా ఉన్నప్పటికీ కూడా, ఎందుకంటే దక్షిణాచారంలో వామాచారంలో ఏంటంటే ప్రధానమైనది మనకు ఈ తాంత్రిక విధానంలో కొన్ని కఠినమైనటువంటి నియమాలు ఇస్తారు. అందుకే దాన్ని ఎక్కువగా ప్రజల్లోకి తీసుకురాలేము మేము. ఎందుకంటే ఆ నియమాలు చెప్తే కొంతమందికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. కానీ ఇవన్నీ కొన్ని సాధారణంగా ఉన్నాయి, అందరికీ అందుబాటులో ఉన్నాయి కాబట్టి కొన్ని కొన్ని రెమెడీస్ చెప్తున్నాను.
అవును. అవును.
కానీ తాంత్రిక విధానం ఎవరికైనా ఏదైనా తీరని కోరికున్నా, లేదంటే తీరని ఏదైనా సమస్యతో బాధపడుతున్నా అవి తొందరగా తీరాలంటే తాంత్రిక విధానంలో గొప్ప గొప్పనైనటువంటి మార్గాలు ఉన్నాయమ్మా చేసుకోవాలంటే. ఆ తాంత్రిక విధానాన్ని ఆచరించినటువంటి వాళ్లకు మంచి అనుభూతి ఏర్పడుతుంది, వాళ్ళకు మంచి తొందరగా కావాల్సిన కార్యం కూడా తొందరగా నెరవేరుతుంది. అంత విశేషమైనటువంటిది. అందులో ఇది ఒక రెమెడీ.
నమ్మకంతో చేయాలి.
అవునమ్మా, నమ్మి ఏదైనా నమ్మి చేస్తేనే కదమ్మా.
నమ్మి చేయాలి.
ఇప్పుడు నమ్మకుండా నువ్వు ఏది చేసినా ప్రత్యేకంగా దేవుడే నువ్వు దగ్గరకు వచ్చి ఇలా నిల్చున్నా నువ్వు దేవుడు అని గ్యారంటీ ఏమిటి అని అడిగితే ఉన్న దేవుడు కూడా వెళ్ళిపోతాడు. కనుక అలాంటివి చేయొద్దు. మనిషి అనేటప్పుడు నమ్మకంతో చేయాలి. ఏదైనా నమ్మకం ఉంటేనే మనకు చేసినటువంటి దానికి పుణ్య ఫలితం వస్తుంది.
ప్రాబ్లం ఉండడం ఎంత నిజమో రెమెడీ కూడా అంతే నిజమో, అంతే నమ్మాలి.
అంతే నిజం. అంతే అంతే కదమ్మా. మనిషికి శరీరంలో ఎన్ని అవయవాలు ఉన్నా అన్నిటికీ ఒక్కొక్క ఆర్గాన్ పనిచేస్తూ ఉంటుంది. మనిషికి అన్ని ఆర్గాన్లు పనిచేసినా మనిషి అస్వస్థతకు అంటే ఏదైనా ఇబ్బందులకు గురి కావచ్చు. దానికి కూడా మనిషికి పరిష్కారానికి ఒక మందుని కనిపెట్టారు. అలాగే మనకు తెలియనటువంటి శాస్త్రంలో మనకు తెలియనటువంటి నిగూఢమైనటువంటి రహస్యాలు ఎన్నో ఉన్నాయి. కనుక అందులో ఇదొక మార్గం, అంటే తిరిగి డబ్బులు ఇచ్చినటువంటి తిరిగి రావాలంటే ఇదొక రెమెడీగా నేను ప్రజలందరికీ కూడా చెప్తున్నానమ్మా.
అవును. ప్రతి సమస్యకు ప్రతి రెమెడీ ఉంటుంది.
తాంత్రిక విధానంలో ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది, ప్రతి సమస్యకు ఒక రెమెడీ దాగి ఉంటుంది. అది వాళ్లకు తెలియనంత కాలము దాని గురించి సఫర్ అవుతారు.
అవును.
వన్స్ తెలిసిందనుకోండి, అరే హ్యాపీగా ఫీల్ అవుతారు, అరే దీనికి కూడా ఒక రెమెడీ ఉంది, దీనికి కూడా ఒక పరిష్కార మార్గం ఉంది అని వాళ్ళ ఆలోచించి వాళ్ళు ఈ రెమెడీని చేసుకుంటూ వెళ్తారమ్మా. అదమ్మా,
ఓకే గురుగారు, thank you so much. మంచి రెమెడీని పరిచయం చేశారు. ఈజీగా ఇంట్లో హ్యాపీగా అందరూ చేసుకోవచ్చు, అప్పులన్నీ తీర్చుకోవచ్చు.
హ్యాపీగా చేసుకోవచ్చమ్మా, 100% అదే
అప్పులు ఇచ్చిన అప్పులు తిరిగి రావాలంటే దీనికి ఏదైనా డబ్బు సమస్యే కాబట్టి అందరికీ వర్తిస్తుంది.
తిరిగి రాబట్టుకోవచ్చు. అదమ్మా, ఏదైనా డబ్బు, ఇప్పుడు ప్రతి మనిషి డబ్బుతోనే బాధపడుతున్నాడు, డబ్బుతోనే సుఖపడుతున్నాడు, డబ్బుతోనే సంతోషం అనుభవిస్తున్నాడు, డబ్బుతోనే అనేక విధమైన వ్యాధులు అనుభవిస్తున్నాడు.
అవును అవును. అవును.
ఏదైనా ప్రతి దానికి మూల కారణం డబ్బే. ఇది రావాలన్నా పోవాలన్నా కొన్ని కొన్ని రెమెడీస్ ఉన్నాయి. కనుక ఆ రెమెడీస్ని ఫాలో అయితే గనక అద్భుతమైనటువంటి పరిష్కారం కలుగుతుందమ్మా.